ఈ రోజు యువత గురించి మాట్లాడదాం రేపు రండి రేపు అడగండి రేపు చెప్తాం కానీ ఈ రోజు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవ్వలేదు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇయ్యలేదు ఇరవై మూడు వేల మెగా డిఎస్సి అని చెప్పి ఈ రోజు దగా డిఎస్సి ఆరు వేలు ఇచ్చారు అది కూడా ఇరవై ఆరు రోజులు టైం ఉండగా ఇచ్చారు పిల్లలు ఎలా ప్రిపేర్ అవ్వాలి అసలు ఈ ప్రభుత్వానికి మనసే మనసే లేదు పోలీసులు ఇంకెవరు రాజశేఖర రెడ్డి గారు ఆత్మ రాజశేఖర రెడ్డి గారు ఆత్మ ఎలా తీసుకుంటారు నిజంగా ఇది బాధ చెప్పండి మేడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అమ్మ ఎలా ఫీల్ అవుతుంది నాన్న ఎలా ఫీల్ అవుతాడు ఈ సంఘటన చూసి ఆయన ఆత్మ శోభిస్తూనే ఉంటది అమ్మ కూడా బాధపడతారు ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోరాటం చేస్తుంది అంటే ఎందుకోసం చేస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో బిడ్డలకు ఉద్యోగాలు రావట్లేదని పోరాటం చేస్తే కనీసం సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఈ రోజు హక్కు లేదు మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు జర్నలిస్ట్ రాయాలన్నా కొట్లాడాలన్నా స్వేచ్ఛ లేదు ఈ రోజు కనీసం సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ముఖ్యమంత్రి హోం మంత్రులు లేరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు లేరు మంత్రులు లేరు కనీసం సీఎస్ కూడా లేరంటారు ఇక వీళ్ళకి ఏం చేతనైంది పరిపాలన చేతనైందా వీళ్ళ స్పెషల్ స్టేటస్ తేవడం చేతనైందా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం చేతనైందా విశాఖలు అయిపోతుంటే దాన్ని ఆపడం చేతనవుతుందా క్యాపిటల్ సిటీ కట్టడం చేతనైతుందా కనీసం మెట్రో అన్న తేడం చేతనైందా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అప్పులపాలైపోతున్నారు కనీసం పంట బీమా ఇవ్వడం కూడా చేత కాలేదు బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఉద్యోగాలు లేవు నోటిఫికేషన్లు ఇవ్వడం కూడా చేత కాలేదు రాజశేఖర రెడ్డి గారి వదిలి వెళ్లేసిన ప్రాజెక్టులు పూర్తి చేయడం కూడా చేత కాలేదు మరిదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే ఆలోచన చేయాలి ప్రజల కోసం కొట్లాడుతున్నాం మేము ఈ రోజు కనీసం కనికరం లేకుండా మహిళలను చూడకుండా రాత్రి నన్ను పార్టీ లోనే ఉండేటట్టు చేశారు పాపమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర యువతకు చేస్తున్నది పాపమే ముఖ్యంగా ప్రతిపక్షాలు జర్నలిస్టులు ఇట్లాగా కొట్లాడుతున్నా కూడా కనీసం వీళ్ళ చిత్తశుద్ధిని కూడా ఈ రోజు గౌరవించకుండా ఈ రోజు ఇట్లా గాయపరిచి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్